నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్లో హిందువులపై, దేవాలయాలపై మళ్లీ దాడులు ప్రారంభమయ్యాయి. ముస్లిం ఛాందస్సులు సునామ్గంజ్ జిల్లాలోని ఇండ్లు, దేవాలయాలు, దుకాణాలే లక్ష్యంగా హిందూ సమాజంపై దాడికి తెగబడ్డారు. దీంతో డోయిర్యా బజార్ ప్రాంతంలో జరిగిన ఈ దాడులతో స్థానిక హిందువులు భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడే ఉన్న దేవాలయంపై దాడులు చేసి దేవతా విగ్రహాలను ధ్వంసం చేయడమే కాకుండా పవిత్రమైన వస్తువులను కూడా ధ్వంసం చేశారు. ఇదంతా ఓ పద్ధతి ప్రకారమే జరిగిందన్న అనుమానాలు స్థానిక హిందువుల్లో తలెత్తుతున్నాయి. మూర్తులను ధ్వంసం చేయడమే కాకుండా వాటిని చెత్త కుప్పల్లో వేయడం, హిందువులకు వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. దీనికి సంబంధించిన మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. కేవలం హిందువులపై దాడుల వరకే ఛాందస్సులు ఆగలేదు. ఆ తర్వాత పెద్ద సంఖ్యలో స్థానిక వీధుల్లోకి వచ్చి హిందువులకు సంబంధించిన గృహాలు, దుకాణాలే లక్ష్యంగా దాడులు చేసి విధ్వంసం సృష్టించారు. దుకాణాల్లో లూటీలు చేశారు. ఈ భయానక వాతావరణం వల్ల హిందువులు తమ ఇండ్ల నుంచి పారిపోయారు. అంతేకాకుండా స్థానికంగా ఉండే ఆకాష్ దాస్ను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్ని చుట్టుముట్టారు. ఇక అక్కడే సాయుధ బలగాలున్న ఈ హింసను చూస్తూ ఉండిపోయారు తప్ప ఈ హింసను ఆపేందుకు మాత్రం ప్రయత్నాలు చేయలేదు. హిందూ సమాజాన్ని రక్షించడానికి కనీస ప్రయత్నాలు కూడా చేయలేదు. అంటే మత చాందవస్తవాదులు, మతోన్మాదులు అక్కడ ఎంత క్రూరంగా ఉన్నారు అంటే హిందూ అనే పదం వినబడ్డా హిందూ ఆలయాలకు సంబంధించిన సహించలేకపోతున్నారు. ఇస్కాన్కి సంబంధించి అకౌంట్స్ సీజ్ చేశారు. వాళ్ళను భారత్లోకి రానివ్వట్లేదు, వాళ్ళను జైళ్ళలో వేస్తున్నారు, వాళ్ళ తరపు నుంచి వాదించడానికి లాయర్లను రానివ్వట్లేదు, హిందువులను బ్రతకనివ్వట్లేదు, హిందూ అమ్మాయిల మీద ఆకృత్యాలు చేస్తున్నారు, ఆలయాలను కూల్చేస్తున్నారు. అయినా కూడా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని ఐక్యరాజ్య సమితి ఎందుకు స్పందించట్లేదు అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతోంది. స్పందించి అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని కఠిన చర్యలు తీసుకోవాలి అని కోరుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ఈరోజు bangladesh వైపు చూసి రేపు ఆ పరిస్థితి ఆయా దేశాల్లో రాకుండా ఉండేందుకు bangladesh హిందువులకు మద్దతుగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.